కదా. సో అందుకు ఛాన్స్ ఇవ్వాల్సింది. ఒక ఛాన్స్ ఇచ్చి చూస్తే మేబీ తను విన్ అయ్యి.
ఓకే, ఈ వీక్ మొత్తం తనుజ అందరితో ఫుడ్ గురించి గొడవ పడింది. తన పేరే అన్ఫేరా?
ఫుడ్ గురించి అన్ఫేర్ అండి.
అన్ఫేర్. సో కళ్యాణ్తో కూడా గొడవ పడింది కదా, వాళ్ళిద్దరు ఎవరు పేరు?
వాళ్ళిద్దరూ ఎవరు ఫెయిరా?
కళ్యాణ్, తనుజ.
అంటే ఇప్పుడు వాళ్ళిద్దరికి నార్మల్గా ఎప్పుడు బాండింగ్స్ లోనే మనం చూసాము, నెగిటివ్ గా ఎప్పుడు చూడలేదు. అంటే అరుచుకునేటట్టు ఎప్పుడు చూడలేదు, స్వీట్ గానే క్యూట్ గానే చూసాము. సో ఇక్కడ మనం చూసుకున్నట్టయితే తనూజ కొంచెం ఓవర్ యాక్షన్ చేస్తుందండి. ఇందాక చెప్పాను కదా, అరుస్తూ ఏదేదో మాట్లాడుతూ. అంటే ఇప్పుడు రేషన్ మేనేజర్ ఇచ్చినంత మాత్రాన ఏదేదో చేయాలి అరాలి అని ఏం లేదు కదా. సో కొంచెం సాఫ్ట్ గా ఎమ్మెల్యేలు ఎంత మంచిగా చేస్తున్నారు కెప్టెన్ గా. సో రేషన్ మేనేజర్ అన్న ఒక కెప్టెన్ టైపే కదా. సో మంచిగా అందరికీ ఫుడ్ పెట్టి మంచిగా ఉంటే బాగుందని నా ఒపీనియన్.
అంటే తనుజ కళ్యాణ్ టార్గెట్ చేసింది అంటారా? చాలాసార్లు తన కళ్యాణ్ గురించి చెప్పింది.
లేదండి, అంటే ఇప్పటి వరకు మంచిగా ఉన్నారు కాబట్టి పాజిటివ్ వైబ్ ఉండే, ఈ మధ్య కొంచెం నెగిటివ్ నెగిటివ్ అవుతుంది కాబట్టి నెగిటివ్ వైబ్. ఓకే అండి, thank you.
ఈ వీక్ నా ఎలిమినేషన్ ఎవరు అవుతారు?
ఈ వీక్ ఏమో అండి, అంత ఐడియా లేదు.